హాయ్ గాయ్స్, ఇది మొన్న సండే తీసిన వీడియో. నల్ల తెప్పించాడు మా ఆయన. ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళామని చెప్పేసి నైట్ ప్రిపేర్ చేశాను. అయితే మా ఆయన ఓన్లీ సండే డ్రింక్ చేస్తాడు, వీక్ డేస్ డ్రింక్ చేయనని మేము విలేజ్కి షిఫ్ట్ అయినప్పుడు దేవుడి దగ్గర మొక్కుకున్నాడు. ఇంకా ఆ సండే కూడా నేను ఏదో ఒక పుల్ల పెట్టి క్యాన్సిల్ చేయడానికి ట్రై చేస్తా. <laughs> మరి లేదంటే మొగుళ్ళు కంట్రోల్లో ఉంటారు కదా. జనరల్గా తను డ్రింక్ చేయడానికి వెళ్తున్నాడంటే నేను అన్ని పనులు చేయించుకుంటా ఇంట్లో. పాపం మా ఆయన కూడా దీంతో లొల్లెందుకని అన్ని చేసి వెళ్తాడు. మిగతా రోజుల్లో చేయడు కానీ ఈ రోజు మాత్రం ఏ పని చెప్పినా చేస్తాడు. అలా ఉంటుంది మా ఆయనతో. అయితే ఈరోజు నల్లా ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ కట్ చేయమని ఇచ్చిన. వాటినేమో కర్రీలోకి కట్ చేసినట్టు చిన్నగా చేసిండు. జనరల్గా నల్ల ఫ్రైలోకి పొడువుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆయన ఫోకస్ అంతా ఎప్పుడెప్పుడు పని చేసి బయటకు వెళ్దామని. నేను కట్ చేసినప్పుడు చూడలే, తను వెళ్ళిపోయిన తర్వాత చూసినా ఇంకా నాకు పిచ్చ కోపం వచ్చింది. నేను కట్ చేసుకున్న అయిపోయేదని ఫీల్ అయ్యాను. మీ హస్బెండ్స్ ఇంతేనా? అదంతా పక్కన పెడితే నల్ల ఫ్రై మాత్రం టేస్ట్ సూపర్ వచ్చింది. మా చిన్నోడు కూడా హ్యాపీగా తిన్నాడు. మా తెలంగాణలో అయితే దీన్ని మాక్సిమం మందులోకి మంచిగా యూజ్ చేస్తారు. బట్ రైస్లోకి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా దీన్ని? అసలు మీ సైడ్ దీన్ని తింటారా? మేక రక్తం ఓకే, కానీ కొందరు కోడి రక్తంతో కూడా కొన్ని రెసిపీస్ చేసుకొని తింటారంట. మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. Please like and support.